చీకటేసిన సిక్కుముడులను విప్పుకొని, వెలుగు వంపిన పూల దుప్పటి గప్పుకొని, కొనకొండల మీద మునివేళ్లను మోపి నింగి నుంచి జారి నేలపైకి వాలి నోరాల నవ్వింది ఎన్నెల. ఈవేళ పాట దారయి ఆడింది వెన్నెల. గగన దేవతనుదుట విభూది ఫలమూలే, గగన దేవతనుదుట విభూది ఫలమూలే, గంగమ్మ సిగలోన తామరాదళమూలే. ఆరండ పడవులాగా, ఆరండ పడవులా నీరెండ పూతోలే, కోరింత పొదనాలే కొంగమ్మ రెక్కోలే, కొబ్బెరాకులల్ల వెన్నెల, సిబ్బి గంజోలే రాలింది వెన్నెల. ముడుసుకున్న పొదల ముసుకులను గుంజింది. పాటకే వస్తున్నాను. ఇది పాట. అలుపుదీరిన లేడి కొలుకులెలిగించింది, మురిప మొలికే గరిక వంకలకు నడిపింది, కొరుకంగ తిలకించి పరికించి ఉరికించి నీటి జాడల వైపు వెన్నెల, ఈ నడిరేయి బాటలన్నీ వెలిగించే వెన్నెల. సెలయేటి పరువాల చెక్కిలి నిమిరింది, సేప కనుగవ చూసి చూపు వాలేసింది, తన ఒయల తడుముకొని తనువార మురిసిందో, ఇసుక తిన్నెల మీద విప్పింది ఒలువలా, చిరునవ్వు కలువల వెన్నెల, రేయి శిరసొంచి ముద్దాడే వెన్నెల. ఉప్పురాసిల ఊరి, ఉప్పురాసిల ఊరి ఉబికినట్టుగా పారి, కడలి కెరటాలపై తను చేసే సవ్వారి, వెండి రేకుల మించి గవ్వలను మెరిపించి, మెరిసేటి తలుకు ఎగిసేటి అలలకు తలుకులాలనే పోసి, తలకిందులైనట్టి తలకిందులైనట్టి తాబేలు సిప్పోలే నీట తన బింబమే చూపే ఎన్నెలా, ఏటి అలలెంటాటాడి వెన్నెల.
అంజనపు పిట్టెకు వెన్నెల, అందులో పెద్ద కొంచెం వాడతా అయిపోతుంది. అంజనపు పిట్టకు పంజరము ఎన్నెల. ఈ చరణం రానికే ఒక్క మాట మాట్లాడాలంటే గ్యాప్ తీసుకుంటాను. హనుమంతరెడ్డి మా ఫ్రెండు. నేను మంచి మీరు అనుకున్న సభ అంటే ఇక బాగా కొద్ది ఈ టైంలో సాయంకాలం మజా ఉంటుంది మాకంతా. అంటే సారు పద్యం పడితే నాకు అంత కిక్ వచ్చింది. అలా అదే ప్రకాశం వేసు ఏలే లక్ష్మణ్ అని మంచి ఆర్టిస్టు, వాళ్ళ తోటకు పోయి వస్తున్నాం. ఏమి ఎక్కడున్నామో తెలియదు, భూమి కనపడుతుంది అంత. అంజనం పిట్ట అంటే అపశకునం పక్షి అంట, పెద్ద బోధి అంటారు. అది మా కారుకి ఎదురుగా వచ్చింది. హనుమంతరెడ్డి గారు ఆయన, ఒరే ఒరే అమావాస్య నాడు నీ అమ్మ ఇది పిట్టి ఎదురొచ్చిందిరా మాకు అన్నాడు. నేను చెప్పులు ఇడిచి దాన్ని దండం పెడుతున్నా. అంటే ఎందుకు పెడుతున్నా నాకు కూడా తెలియదు. అరే దానికి దండం సూర్యుడమే మహా తప్పులంటే దండం పెడతాను అమ్మా అని ఆయన చాలా కోపం, పెద్ద మనిషి, నా ఫ్రెండ్ బాగా, ఇది మా ఊరే, ఆయన మా ఊరి దగ్గర. సూర్యుడమే తప్పంటే దండం పెడితే నేను ఇక దండం పెట్టి చెప్పులు ఇడిచేసి మంచిగా, అంటే ఎప్పుడు రాదు అమావాస్య నాడు తప్ప ఎప్పుడు రాదురా ఇది, అది రాత్రి. ఓహో అట్లనా, అయితే ఎన్నెలా ఉంటే అన్న రాదు అన్నాడు. అయితే మంచిది, బాగా మనం పుల్లు ఎన్నెలా ఉన్నాం. అంజనపు పిట్టకు, అంజనపు పిట్టకు పంజరము ఎన్నెలా, మాటే శమకములకు, మాటే శమకములకు పీఠముడి వెన్నెలా, కాటేశ విషకొండ కంట నలుసెన్నెలా, పంది కొక్కు కాలి పగ్గము ఎన్నెలా, సిగమూయ సీకటిని, సిగమూయ సీకటిని వెన్నెల, తరిమె పొగలేని సాంబ్రాణి వెన్నెల, తరిమె పొగలేని సాంబ్రాణి వెన్నెల, అందచందాలున్న నింగిలో వెన్నెల, అవనిపై మాన్యుల అంశలా వెన్నెల, బుద్ధుని మునివేలి పద్మముల వెన్నెల, జైన తీర్థంకరుల జపమాల నెన్నెల, హఠయోగి వేమన, హఠయోగి వేమన అచల నవ్వు వెన్నెల, వీర బ్రహ్మము వెండి బెత్తపు పొన్నులో వెన్నెల, తిరుదాసరి బొంత, తిరుదాసరి బొంత చిరుగులో వెన్నెల, విరూపాక్ష జంగాల సిరుశంకు నెన్నెల, పరహితము కోసమై, పరహితము కోసమై సర్వంబునొదిలినా, పరహితము కోసమై సర్వంబునొదిలిన నిర్వికారి యొక్క, నిర్వికారి యొక్క చిరునవ్వు వెన్నెల.